అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథ. ఇంకా కథలోకి వెడితే, ఎన్ని రోజులు నన్ను ఇలా అనుమానిస్తావు రమేష్ అంటూ ప్రశ్నించింది గాయత్రి. రమేష్కి గాయత్రికి పెళ్ళయి ఐదు సంవత్సరాలైంది. ముద్దులకే ఒక పాప కూడా ఉంది వాళ్ళకి. పెళ్ళైన మొదలు గాయత్రి ఎవరితో మాట్లాడినా అనుమానమే రమేష్కి. ముఖ్యంగా మగవాళ్లతో మాట్లాడితే ముందుగానే తిడతాడు. క్యాజువల్గా ఎవరైనా పలకరించినా సమాధానం చెప్పడానికి కూడా భయపడుతుంది గాయత్రి. ఎందుకంటే అనేకసార్లు ఇతర మగాళ్ళు పలకరిస్తే సమాధానం చెప్పిందని వాళ్ళు ఉండగా గుడ్లు ఉరుముతూ చూస్తూ వాళ్ళు లేని సందర్భంలో వాళ్లతో అలా మాట్లాడావేంటి, నాకు ఇతర మగాళ్ళతో మాట్లాడితే నచ్చదు, సందు దొరికింది కదా అని వాళ్లతో బాతాఖాని వేసుకు కూర్చుంటే ఎంతకైనా తెగిస్తారు వాళ్ళు, నువ్వు నోరు మూసుకుని ఉండు, అదే మంచిది మనకి అంటూ రుసరుసలాడుతూ కోపం ప్రదర్శించాడు ఆమెపై. అప్పటి నుండి ఆమె ఏ మగాళ్లతో మాట్లాడాలన్నా ముఖ్యంగా రమేష్ ఎదురుగా అయితే మరీ భయపడుతుంది. ఆ రోజు ఏం గొడవ పెడతాడో, ఏం రాద్ధాంతం చేస్తాడో అనే భయంతో మాట్లాడకుండా మిన్నకుండిపోతుంది. అనుమానం ఉన్న మగాళ్లతో సంసారం చేయడం కష్టమే. అలాంటి కష్టాలు పగవాళ్లకు కూడా రాకూడదని మనసులో తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తుంది గాయత్రి. అదే విషయంగా ఉండబట్టలేక ఒకరోజు అడిగేసింది రమేష్ని, ఇలా అనుమానంతో వేధించే బదులు ఒకసారి నన్ను చంపేయచ్చు కదా, ఎన్ని రోజులు నన్ను అనుమానిస్తావు రమేష్, ఇలాంటి జీవితం నాకొద్దు అంటూ చెడామాడా తిట్టి బట్టలు బ్యాగ్లో మరియు సూట్ కేసులో సర్దుకుని ఆమె వెంట పాపను తీసుకుని పుట్టింటికి పోయింది. ఇంకా అక్కడి నుంచి మొదలయ్యాయి రమేష్ కష్టాలు. ఆఫీస్కి వెళ్ళాలంటే అన్ని పనులు చేసుకునే వెళ్ళాలి. ఆఫీస్కి ఆలస్యం అయితే బాస్ చేతిలో తిట్లు తినడం జరుగుతుండగానే ఒకరోజు రమేష్ వాళ్ళ అక్క వచ్చింది. నాలుగు రోజులు పుట్టింట్లో ఉందామని వచ్చిన ఆమె గాయత్రి మరియు పాప లేకపోయేసరికి ఆరా తీసింది. అక్క సుమతితో జరిగిన విషయం చెప్పాడు రమేష్. చెప్పిన విషయం విన్న సుమతి, నేను మీ అత్తగారింటికి వెళ్తాను, గాయత్రితో మాట్లాడి తీసుకువస్తాను, ఆమె వచ్చిన తర్వాత తిక్క వేషాలు వేశావంటే నాకు కుదరదు అంటూ తమ్ముడిని మందలించి నాలుగు తిట్లు తిట్టి తమ్ముడు అత్తారింటికి బయలుదేరింది సుమతి. గాయత్రి పుట్టింట్లో అడుగుపెట్టగానే సుమతిని చూసి ఆమె తల్లిదండ్రులు మర్యాద చేసి కూర్చుని ఆమెతో మాట్లాడుతున్న సందర్భంగా కూతురు సంసారం గురించి చెప్పి బాధపడ్డారు. మా తమ్ముడు స్వతహాగా చెడ్డవాడు కాదు. చిన్నప్పటి నుండి ఛాందసంగా ఆడవారితో ఎక్కువ మాట్లాడకుండా పెరిగాడు. ఆ అలవాట్లు ఒకసారే దూరం అవ్వడం కష్టం. ఆ రీత్యా గాయత్రిని అలా అనేవాడు కానీ ఆమెపై ఎటువంటి అనుమానం లేదు. అందుకే వాటి గురించి నేను మాట్లాడాను. తన పొరపాట్లు తప్పులు ఒప్పుకున్నాడు. ఇంకెప్పుడు అలా చేయనని మాట ఇచ్చాడు. నన్ను నమ్మి మీ అమ్మాయిని మా ఇంటికి పంపండి అంటూ గాయత్రి తల్లిదండ్రులను ప్రాధేయపడింది సుమతి. ఆమె మాటలకు కరిగిపోయిన గాయత్రి తల్లిదండ్రులు మరియు గాయత్రి ముక్తకంఠంతో అతని గురించి మాకు ఎప్పుడూ మంచి అభిప్రాయమే ఉంది. అన్ని విషయాల్లో బాగా చూసేవాడు. ఈ ఒక్క విషయంలో అలా ఉంటాడు ఎందుకో. అతనిలో మార్పు తీసుకురావాలనే ఇలా పుట్టింటికి వచ్చేశాను. మేమంతా అదే కోరుకున్నాము అని చెప్పారు ముగ్గురు. అంతా మాట్లాడుకున్నాక ఆనందంగా గాయత్రిని సుమతి వెంట రమేష్ ఇంటికి పంపించారు. సుమతి వెంట గాయత్రి వస్తుందో రాదో అన్న బెంగతో ఎదురు చూస్తూ కూర్చున్నాడు రమేష్. అల్లంత దూరంలో తన పాపతో పాటు ఇద్దరినీ చూసి సంతోషంగా స్వాగతం చెప్తూ ఎదురెళ్ళాడు. నవ్వు ముఖంతో గాయత్రి ముఖంలోకి చూస్తూ ఆమె చేతులు అందుకుని, ఇంకెప్పుడూ నిన్ను అనుమానించే విధంగా మాట్లాడను గాయత్రి, నన్ను నమ్ము అంటూ ప్రేమగా ఆమె చేతులు అందుకుని తడుముతూ చెప్పడంతో పాటు పాపను ఎత్తుకుని ముద్దులు కురిపిస్తూ, మిమ్మల్ని ఇద్దరినీ వదిలి నేను ఉండలేను అంటూ గాయత్రితో చెప్పాడు. మీపై నాకు ఎలాంటి కోపం లేదు. మీరు మారాలనే కోపంతో మా ఇంటికి వెళ్ళాను. నన్ను క్షమించండి అంటూ అతని గుండెలపై వాలిపోయింది. ప్రేమగా ఆమె తల నిమురుతూ గాఢంగా ఆమెని హృదయానికి హత్తుకున్నాడు. ఇద్దరినీ చూసి మురిసిపోయింది సుమతి. అనుమానం పెనుభూతం అన్నట్లుగా అనుమానం వల్లే సంసారాలు విచ్ఛిన్నమవుతాయి. ఈ జీవిత సత్యం తెలుసుకున్న వాళ్ళు సజావుగా సంసారాలు సాగిస్తారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదండి కథ. కథ చిన్నదైనా మంచి సందేశమే ఉంది. ఈ కథలో గాయత్రి ఆడపడుచు మంచమ్మాయి కాబట్టి సరిపోయింది. అలా భార్యాభర్తల మధ్య వచ్చిన పొరపచ్చాల్ని పెంచి పోషించే అబ్బాయి తల్లిదండ్రులు, అబ్బాయి తోబుట్టువులే ఎక్కువ ఉంటారు సమాజంలో. ఎక్కువ అన్నానండి, అందరూ అనలేదు. అది సంగతి. ఇక్కడ కథ సుఖాంతం అయింది. సంతోషం. మళ్ళీ ఇంకో వీడియోతో అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రేపటి నుంచి టూర్లో ఉంటామండి. టూర్లో ఏమన్నా చిన్న చిన్న వీడియోలు, ఫోటోలు తీసి పెట్టాలనిపిస్తే పెడతాను. ఎక్కువ మాట్లాడకుండా చిన్నగా వివరించి పెడతాను. ప్రయాణంలో ఉంటాం కదా, అందుకని రెగ్యులర్ వీడియోస్ ఉండవు. మళ్ళీ తర్వాత కలుద్దాం.